Hi, hello, welcome to Kalagati. ఈరోజు నేను డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే రాహుకి వర్స్ట్ హౌసెస్ ఏంది, ఛాలెంజింగ్ హౌసెస్ ఏంది. వర్స్ట్ అంటే అస్సలు బాగలేని హౌసెస్, చెడ్డ హౌసెస్ ఏంది, అలానే సవాళ్లతో కూడుకున్న హౌసెస్ ఏంది. రాహుకి తొమ్మిది ఒకటి తొమ్మిది ఒకటి ఎనిమిది ఇళ్ళు, ఓకే, మహా చెడ్డిళ్ళు. రాహుకి తొమ్మిది ఒకటి ఎనిమిది మహా చెడ్డిళ్ళు. ఓకే, అలానే ఛాలెంజింగ్ హౌసెస్, ఛాలెంజింగ్ హౌసెస్ ఏంటి అంటే నాలుగు ఏడు పన్నెండు, నాలుగు ఏడు పన్నెండు ఛాలెంజింగ్ హౌసెస్. ఎందుకు ఇది ఏంది అనేది తెలుసుకుందాం. తొమ్మిదో ఇల్లు, ఓకే, తొమ్మిదో ఇల్లు ఏం చెప్తుంది అంటే ఉన్నత జ్ఞానము, గురువులు. ఉన్నత జ్ఞానం ఎవరు చెప్తారు? టీచర్స్ చెప్తారు, గురువులు. అలానే దేవుడు, మతము, పుస్తకాలు, ఇవన్నీ కూడా తొమ్మిదో స్థానంలో వస్తాయి. రాహు ఏంది అంటే తొమ్మిదిలో ఉంటే మనం పూర్వజన్మలో ఈ తొమ్మిదో స్థానాన్ని అసలు పట్టించుకోలేదు అనమాట. ఈ జన్మలో దాన్ని కొత్తగా పట్టించుకుంటున్నాం. సో పూర్వజన్మలో మనకు ఏం ఎక్స్పీరియన్స్ లేదు, ఈ సబ్జెక్ట్ చాలా కొత్తది, ఈ సబ్జెక్ట్ని ఫస్ట్ టైం మనం డీల్ చేస్తున్నాం. సో రాహు తొమ్మిదిలో ఉండడం వల్ల ఒక గందరగోళాన్ని ఏర్పరుస్తూ ఉంటాడు. అంటే మీరు ఏదో ఏ విధంగా అయితే కొత్త ప్రదేశానికి వెళ్తే గజిబిజి గందరగోళంలో ఎలా ఉంటారు, రూట్స్ తెలియవు మీకు. ఓకే, రాహు తొమ్మిదో ఇంట్లో ఉండడం వల్ల ఉన్నత జ్ఞానాన్ని, ఉన్నత విద్యని అభ్యసించే విషయాల్లో సంఘర్షణలు, సవాళ్ళు, కన్ఫ్యూజన్స్, ఎక్స్పెరిమెంట్స్ చేయడము అనేవి ఉంటాయి. అంటే దూర ప్రదేశాలకు ప్రయాణం కూడా ఉంటుంది తొమ్మిదో ఇంట్లో. ఇవన్నీ కూడా చిక్కులతో, సవాళ్లతో ఉంటుంది. తొమ్మిదో ఇంట్లో మీరు మార్గాన్ని కనుక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ రాహు దాన్ని దారి తప్పిస్తూనే ఉంటాడు. ఓకే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పవిత్రమైన తీర్థస్థలానికి, తీర్థయాత్రలకు పోవాలి అనుకుంటున్నారు, కానీ మీరు దారి తప్పిపోతూనే ఉన్నారు. ఎన్నిసార్లు పోతున్నా కూడా దారి తప్పిపోతూనే ఉన్నారు. ఒక పవిత్రమైన తీర్థయాత్ర చేసి ఒక పవిత్రమైన స్థలాన్ని చేరుకోవాలి అనుకుంటున్నారు, కానీ మీరు అడవుల్లో వెళ్ళిపోతున్నారు, నదుల వెంట వెళ్ళిపోతున్నారు, ఎంత వెళ్ళినా కూడా అన్ని తప్పుదారులే. ఓకే, సరైన రూట్లోకి వెళ్ళలేకపోతున్నారు. మీ ఆధ్యాత్మిక అర్థం కోసం వెతుకుతున్నారు, కానీ రాహు శక్తి మిమ్మల్ని దృష్టి మరలుస్తూనే ఉంటుంది. సో అది రాహు చేసే పని. రాహు ఏం చేస్తాడంటే ఎక్స్పెరిమెంట్స్ చేపిస్తాడు. ఓకే, ఒక ఒక మాయ కన్ఫ్యూజన్ ఏర్పరుస్తూ ఉంటాడు.
రాహు తొమ్మిదిలో ఉంటే మన కొన్ని కొన్నిసార్లు అసలు బాగాలేకపోతారు. ఆ అంటే రాశి లార్డ్ అసలు బాగాలేకపోతే మతాలు చేంజ్ అవ్వడము, ఓకే, అట్లానే మనం భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇవి చదవడము, ఒక కైండ్ ఆఫ్ స్పిరిచువల్ కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట. ఈ విషయాలన్నింటిలో కూడా ఉన్నత జ్ఞానాన్ని పొందే విషయాల్లో కైండ్ ఆఫ్ ఏ కన్ఫ్యూజన్ ఉంటుంది. ఓకే, అన్ని చూడాలి, అన్ని చూసి ఏది బెస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, ఇది రాహు చేసే పని. సో ఒకటో ఇల్లు రాహు ఒకటో ఇంట్లో ఉంటే రాహు ఒక శారీరక మానసిక ఆరోగ్యం, అట్లానే స్వీయ ఇమేజ్ వీటిల్ని ప్రభావితం చేస్తుంది. సో రాహు సో రాహు వచ్చేసి ఒకటో ఇంట్లో ఉంటే అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకుంటారు, చూసుకొని మీరు గొప్పగా ఫీల్ అవుతారు. కానీ మీకు ఏ చొక్కా వేసుకోవాలో తెలియదు, ఏ డ్రెస్ వేసుకోవాలో తెలియదు, ఏ ఏ చీర కట్టుకోవాలో తెలియదు. ఓకే, ఇది కట్టుకుంటే మనము సొసైటీలో తక్కువ అవుతామేమో, ఇది కట్టుకుంటే ఇంకా మరీ తక్కువ అవుతామేమో అని చెప్పేసి మారుస్తూనే ఉంటారు. సో మిమ్మల్ని మీరు ఒక దీంట్లో గుర్తించలేకపోతారు అనమాట. ఓకే, నాకంటే బెటర్ శారీ వేరే వాళ్ళు వేసుకుంటారేమో, నాకంటే బెటర్ షర్ట్ వేరే వాళ్ళు వేసుకుంటారేమో. సపోజ్ మీరు ఒక కాస్ట్యూమ్ పార్టీకి వెళ్తున్నారు అనుకోండి, మీరు ఏ కాస్ట్యూమ్ ధరించాలో మీకు ఖచ్చితంగా తెలియదు. సో ఒక అనిశ్చిత, ఒక సవాల్ని ఎదుర్కొంటూ ఉంటారు, ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటారు, వాటిని ఎలా అధిగమించాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. సో ఇదొక కన్ఫ్యూజన్ స్టేట్ అనమాట. ఇదొక ఒక కన్ఫ్యూజన్ స్టేట్ ఒకటో స్థానంలో ఉంటే. సో నెక్స్ట్ వచ్చేసి ఎనిమిదో ఇల్లు, రాహు ఎనిమిదో ఇల్లు. ఎనిమిదో ఇంట్లో ఉంటే సో ఎనిమిదో ఇల్లు అంతా కూడా ఊహించని సంఘటనలు, పరివర్తనలు మరియు inheritance, okay, sudden events, transformations, inheritance. Okay, ఈ విషయాల్లో రాహుకి వీటిని ఎలా అంటే పరివర్తన తీసుకోవడం అనేది తెలియదు, సడన్ ఈవెంట్స్ని ఎలా ఎదుర్కోవాలో తెలియదు. సో వీటికి సంబంధించిన సవాళ్ళను తీసుకొస్తూ ఉంటాడు, వాటి నుంచి బయటికి రాలేకపోతూ ఉంటాం, డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాం. రాహు ఎనిమిదిలో ఉండడము, సపోజ్ మిమ్మల్ని అనుకోకుండా ఒక సొరంగంలో వేసారు, వేస్తే దాని నుంచి బయటికి రావడానికి ప్రయత్నించకుండా అక్కడక్కడే తిరగడం, అంటే బయటికి రావాలి అనుకోవడం కానీ మధ్యలో డైవర్షన్ అయిపోవడం, మళ్ళీ అక్కడక్కడే తిరుగుతూ ఉండడం, అవతల పక్క ఏముందో తెలియదు. ఓకే, తెలియని సవాళ్ళు అనిశ్చితలు ఎదుర్కొంటూ ఉండడం, ఒక చీకటి సొరంగంలో ఊహించారు ఊహించుకోండి, మీరు ఆ చివరి నుండి కాంతిని చూడలేరు, అక్కడక్కడే తిరుగుతూ ఉంటారు. మీరు రూపాంతరం చెందడానికి ఎదగడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ రాహు శక్తి వక్రీకరిస్తూనే ఉంటుంది మిమ్మల్ని. అన్ఎక్స్పెక్టెడ్ సడన్ ఈవెంట్స్లో మీరు బయటికి రాలేకపోవడం అనేది జరుగుతూనే ఉంటుంది. అక్కడ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటారు, దారి తప్పుతూ ఉంటారు. ఇవి వర్స్ట్ హౌసెస్. తొమ్మిది ఒకటి ఎనిమిది అనేది Worst Houses for Rahu.
ఈ సవాళ్లతో కూడుకున్న ఇళ్లల్లో ఎలా నావిగేట్ చేస్తారు అంటే, ఈ వర్స్ట్ హౌసెస్లో ఎలా నావిగేట్ చేస్తారు? స్వీయ అవగాహన ఏర్పరచుకోవాలి. రాహుశక్తి మిమ్మల్ని ఎప్పుడు పక్కదారి పట్టిస్తుందో గుర్తించండి. ఒక అడుగు వెనక్కేసి మీ మార్ మీ మార్గాన్ని తిరిగి అంచనా వేసుకోండి. సో పెరుగు మనము డెవలప్మెంటల్ మనస్తత్వాన్ని పెంపొందించుకోండి. అంటే వృద్ధి సంపాదించడానికి సవాళ్లను వృద్ధి మరియు పరివర్తనకు అవకాశాలుగా స్వీకరించండి. రాహుశక్తి ఎలా నియంత్రించాలో మార్గదర్శకత్వం అందించగల ఆధ్యాత్మిక గురువులు, జ్యోతిష్యుల్ని సంప్రదించండి. నెక్స్ట్ వచ్చేసి రాహుకి సవాళ్లతో కూడిన ఇల్లు. సవాళ్లతో కూడిన ఇల్లు ఫస్ట్లో అయితే నాలుగో ఇల్లు, సవాళ్లతో కూడిన ఇళ్ళల్లో నాలుగో ఇల్లు. ఇక్కడ ఏంటంటే ఎమోషనల్ ఎమోషనల్ కల్లోలం, భావోద్వేగ కల్లోలం, కుటుంబ కలహాలు, ఆస్తి, ఇల్లు లేదా తల్లికి సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు, ఇవన్నీ కూడా రాహు తీసుకొస్తాడు నాలుగో స్థానంలో ఉంటే. ఈ రా రాహు అంటే అక్కడ ఏ స్థానంలో ఉంటాడో అక్కడ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాడు. సో రకరకాలవి చూస్తాడు, దాంట్లో బెస్ట్ ఏందని పిక్ చేయాలని చూస్తూ ఉంటాడు. నాలుగో ఇంట్లో రాహు ఉండడం వల్ల సముద్రంలో తుఫాను ఉంది అనుకోండి, అక్కడ భావోద్వేగ అల్లకల్లోలం. ఓకే, మీరు ప్రశాంతమైన నీటిని అంటే బ్యాలెన్స్డ్గా ఉండే పొజిషన్ని తారుమారు చేస్తూనే ఉంటాడు. రాహు శక్తి అలలు, ఆ శక్తి అలలు పుట్టిస్తూనే ఉంటుంది. అంటే ఒక పడవలో మీరు ప్రయాణిస్తూ ఉన్నారు, ఓకే, నాలుగో ఇంట్లో రాహు ఉన్నాడు, మీ భావోద్వేగాల అసమతుల్యత అనేది జరుగుతూనే ఉంటుంది, పడవ ఊపుతూనే ఉంటాడు ఇటు ఇటు. మీరు బ్యాలెన్స్డ్గా ఉండలేరు అనమాట. ఇంటి విషయాల్లో, ప్రాపర్టీస్, రియల్ ఎస్టేట్, వాహనాలు, తల్లిగారి విషయాల్లో ఒక స్టడీగా స్టేబుల్గా ఉండలేరు అనమాట. అవి షేక్ అవుతూనే ఉంటాయి. ఇది పెద్ద తలకాయ నొప్పి అనమాట. సో ఇంటి విషయాల్లో ఎక్స్పెరిమెంట్స్ చేస్తూనే ఉంటారు. నెక్స్ట్ ఏడో ఇల్లు, ఇది కూడా చాలా ఛాలెంజింగ్ హౌసెస్ రాహుకి. ఇక్కడ ఏంటంటే భాగస్వాములు, పార్ట్నర్షిప్స్, రిలేషన్షిప్స్, సంబంధాలు, భాగస్వాములు, వివాహము, బిజినెస్ విషయాల్లో ఈయన సవాళ్ళు తీసుకొస్తూ ఉంటాడు. కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాడు. సో రాహు మరి ఇక్కడ బాగాలేకపోతే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, విదేశాల్లో ఉండే వాళ్ళని పెళ్లి చేసుకోవడం, okay, so living relationships, okay, అదొక వెరైటీ అనమాట. సాంప్రదాయాలకి భిన్నంగా వెళ్తూ ఉంటాడు రాహు. ఏడో ఇంట్లో రాహు ఉండడం వల్ల ఒక పజిల్ని మీరు పరిష్కరించాలి అనుకుంటున్నారు, కానీ ఆ విషయాలు, ఆ పజిల్ని ఎలా సాల్వ్ చేయాలో మీకు అర్థం కావట్లేదు.
ఎప్పుడు కూడా రాహు ఆటను మారుస్తూనే ఉంటాడు, రకరకాల సొల్యూషన్స్ తీసుకొని వస్తూనే ఉంటాడు. సో మీరు దాన్ని మీ దారిని తప్పిస్తూనే ఉంటాడు. సపోజ్ ఒక రహస్యాన్ని ఛేదించడానికి ఒక డిటెక్టివ్ ప్రయత్నిస్తూ ఉన్నాడు, అక్కడ ఆడ ఆధారాలు అనేవి తక్కువగా ఉన్నాయి, మిస్సింగ్ ఉన్నాయి, అనుమానితులు ఎక్కువగా ఉన్నారనుకుంటున్నాను. రాహు ఏడో ఇంట్లో ఉంటే ఇలానే భావించవచ్చు. మీరు సంబంధాల్లో నావిగేట్ చేయాలనుకుంటారు, కానీ రాహు శక్తి అడ్డంకులు సృష్టిస్తూనే ఉంటుంది. అదొక పజిల్ లాగా ఉంటుంది అనమాట. సో కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంటారు, కానీ ఎంతకీ ఆ కేసు తెగదనమాట. నెక్స్ట్ పన్నెండో ఇంట్లో పన్నెండో ఇంట్లో రాహు అంటే ఆధ్యాత్మిక గందరగోళం, ఒంటరితనం మరియు ఆధ్యాత్మిక పెరుగుదల విధ్వంసానికి సంబంధించిన సవాళ్ళు రాహు తీసుకొస్తాడు. పన్నెండో ఇంట్లో రాహు ఉండటం ఇక్కడ ఆధ్యాత్మిక వృద్ధి ఒక మలుపు తిరుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. మీరు దాని నుంచి బయటపడాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ రాహు శక్తి మిమ్మల్ని దారి తప్పిస్తూనే ఉంటుంది. సపోజ్ మీరు ఒక తెలియని ప్రదేశానికి వెళ్ళారు, సపోజ్ మీరు విదేశాలకు వెళ్ళారు, అక్కడ ఏందో మీకు తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, అన్ని వీధులు చూస్తున్నారు, మీ మార్గాన్ని ఎక్కడికి వెళ్ళాలో మీకు తెలియదు, మీ మార్గాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ దారి దొరకటం లేదు. పన్నెండో ఇంట్లో ఉండే రాహుని ఇలానే భావించవచ్చు. ఆధ్యాత్మిక వృద్ధి కనుక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ రాహు శక్తి మీకు ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి మిమ్మల్ని పక్కదారి పట్టిస్తూనే ఉంటారు. మరి ఏంది దీని పరిష్కారం ఏంది? భావోద్వేగ అవగాహన అంటే ఎమోషనల్ బ్యాలెన్స్ సాధించాలి. రాహు శక్తి భావోద్వేగ అల్లకల్లోలాన్ని రేకెత్తిస్తున్నప్పుడు మీరు ఒక అడుగు వెనక్కేసి శ్వాస తీసుకొని ఆలోచించండి. సంబంధాల్లో ఎలా ఉండాలి అని పక్క వాళ్ళని చూసి నేర్చుకోండి. ఆధ్యాత్మిక మార్గదర్శకము గురువుల్ని, ఆధ్యాత్మిక గురువుల్ని, జ్యోతిష్యుల్ని సంప్రదించి తెలుసుకోండి. రాహు శక్తి ఏంటంటే, మీరు సపోజ్ మీరు ఎప్పుడైనా ఏదైనా కార్లో వెళ్తూ ఉంటారు, ఉన్నటువంటి జీపీఎస్ మిమ్మల్ని రౌండ్ రౌండ్ తిప్పుతూ ఉంటుంది, అక్కడక్కడే తిప్పుతూ ఉంటుంది, మనకి తెలియదు అనమాట. అంటే పోవాల్సిన డెస్టినేషన్కి పోనీయకుండా ఆ జీపీఎస్ మీకు రాంగ్ రూట్ చూపిస్తూ ఉంటుంది, అక్కడక్కడ తిరుగుతూ ఉంటుంది. స్ట్రైట్గా పోవాల్సింది ఇటు రౌండ్ తిరిగి అటు రౌండ్ తిరిగి అటు చూపిస్తూ ఉంటుంది జీపీఎస్. ఎందుకో కొన్నిసార్లు అటు చూపిస్తూ ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు డెడ్ ఎండ్లో ఉండిపోతారు. ఓకే, ఆ వీధి క్లోజ్ అయిపోయి ఉంటుంది, అక్కడ అక్కడ పోయి జీపీఎస్ ఆగుతుంది, అవతలకి పోమంటుంది. ఇది రాహు శక్తి, ఇది రాహు వేసే ఒక సవాలు. దీని నుంచి ఎలా బయటపడాలంటే మనకి మైండ్ పనిచేస్తూ ఉండాలి. ఇక్కడ మైండ్ పనిచేయకపోతే మనము అక్కడక్కడే తిరుగుతూ ఉంటాము, బయటపడలేము.
అది మనల్ని ఎప్పుడు కూడా ట్రాక్ని మిస్ చేసేలాగా చేస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా ట్రాక్ని మిస్ చేస్తూనే ఉంటాం. అదొక ఒక అడ్వెంచరస్ మోడ్లో ఉంటాం అనమాట. ఉత్కంఠభరితమైన సాహస యాత్ర అది. మన ముందర ఇప్పుడు మనకు ఆకలి వేస్తుంది, మన ముందర పది రకాల భోజనాలు ఉన్నాయి. అంటే ఏం తినాలో కన్ఫ్యూజన్. ఆకలి వేస్తూ ఉంటుంది ఒక పక్క, ఏం తినాలో ఏం తీసుకోవాలని కన్ఫ్యూజన్. ఇది తీసుకుంటే అది బాగుండదు, అది తీసుకుంటే ఇది బాగుండదేమో అని చెప్పేసి సో మెనూ చూసుకుంటూ కన్ఫ్యూజన్లో ఉండిపోతాం. సో ఈ మెనూ చూసి మీకు ఏం ఆర్డర్ చేయాలో మీకు అర్థం కాకపోతే పక్క టేబుల్లో ఏం తింటున్నారో చూడండి, పక్క టేబుల్స్లో మీ చుట్టూ ఏం తింటున్నారో చూడండి, దాంట్లో ఒకటి పిక్ చేసుకొని అది తీసుకురమ్మని చెప్పండి. మీరు మెనూ చూస్తున్న కొద్ది కన్ఫ్యూజన్ పెరుగుతూనే ఉంటుంది. రాహు అంటే ఏంటంటే పూర్వజన్మలో మీరు అసలు దాన్ని టచ్ చేయకుండా వదిలేసిన ప్రదేశం అనమాట. ఇప్పుడు ఆ ప్రదేశంలోకి అడుగెడుతున్నారు, అది మీకు కొత్తగా అనిపిస్తుంది. అక్కడ మీకు ఒక గైడర్ గాని ఉంటే అన్ని స్థలాలు చూపిస్తాడు, ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి, అలా వెళ్ళాలి అని. ఆ గైడర్ దొరకకపోతే పక్క వాళ్ళు, మీ బస్సులో ప్రయాణించే పక్క వాళ్ళు, ఇప్పుడు తిరుమలకు వెళ్ళాలి, మీరు తిరుపతిలో దిగారు, ఆ ఎటు వెళ్ళాలో మీకు తెలియదు, పక్కనుండే ప్రయాణికులు చూసి వాళ్ళని ఫాలో అయిపోతే చాలు, మీ డెస్టినేషన్ మీరు చేరుకుంటారు. అలా కాకుండా మిమ్మల్ని మీరు నమ్ముకుంటే, రాహు ఉండే ప్రదేశంలో మిమ్మల్ని మీరు నమ్ముకుంటే మీరు ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో తిరుగుతూ ఉంటారు. గణేశుడిని పూజించండి. గణేశుడిని పూజిస్తే ఆబ్స్టకల్స్ ఏవైతే మీ లైఫ్లో వస్తాయో వాటిని ఓవర్కమ్ చేయడానికి ఒక గైడర్ లాగా పనిచేస్తాడు. రాహుకు సంబంధించిన ప్రత్యేకమైన పూజలు, ఆచారాలు ఇవన్నీ ఉంటాయి. ఓకే, కానీ మీరు ధ్యానం చేయండి, క్రమం తప్పకుండా ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే మీకు క్లారిటీ వస్తుంది. రాహు శక్తిని ఎలా నియంత్రించాలో, ఎలా దానికి మార్గదర్శకాన్ని చూపించాలో మీకు అర్థమవుతుంది. ఆధ్యాత్మిక గురువుల్ని సంప్రదించండి, జ్యోతిష్యుల్ని సంప్రదించండి. ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటపడడానికి ఓకే గణేష పూజ, అట్లానే శివుని యొక్క పూజ, ఆది గురువు శివుడు. వదిలిపెట్టడం సాధన చేయండి. మిమ్మల్ని మీరు వదిలిపెట్టుకొని ఇతరులని చూసి నేర్చుకోవడం. ఇప్పుడు మీరు ట్రాఫిక్లో వెళ్తా ఉన్నారు, రెడ్ లైట్ పడితే ఆగాలి, గ్రీన్ లైట్ పడితే వెళ్ళాలి అనేది మీకు తెలియదు. సో మిమ్మల్ని మీరు నమ్ముకున్నారు. సో రెడ్ లైట్ పడితే వెళ్ళాలి అనుకున్నారు, యాక్సిడెంట్ జరిగిపోతుంది. గ్రీన్ లైట్ పడితే ఆగాలి అనుకున్నారు, వెనకాల వాళ్ళు తిడతారు ఎందుకు కదలటం లేదని. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, మీకు ఆ సిగ్నల్ దగ్గర ఎట్టుండాలో మీకు తెలియనప్పుడు పక్క వాళ్ళని చూడండి.
అందరూ గ్రీన్ లైట్ పడితే వెళ్తుండేటప్పుడు అందరినీ ఫాలో అయిపోయి వెళ్ళిపోండి. రెడ్ లైట్ పడితే అందరు ఆగారు అనుకోండి, మీరు కూడా ఆగండి. రాహు సంబంధించిన మంత్రాలు జపించడం, మహామృత్యుంజయ మంత్రం, రాహు మంత్రాన్ని, అట్లనే మెడిటేషన్ చేయడం, క్రమం తప్పకుండా మైండ్ఫుల్నెస్, అంటే డైరీ రాసుకోవడం, ఇలాంటి వాటిని చేయడం వల్ల రాహు శక్తిని మనము నియంత్రించవచ్చు. సో నేను చెప్పే ఏంటంటే, నేను మీ పర్సనల్ జాతకం ఏం చెప్పడం లేదు. చాలా మంది అడుగుతా ఉంటారు, సో నాకు ఇలా లేదా అలా లేదా, మీ పర్సనల్ జాతకం చెప్పడం లేదు. నేను ఓవరాల్గా ఈ స్థానాల్లో ఉంటే ఇలా ప్రవర్తిస్తాడు. సో అన్ని అన్ని ప్లేసెస్లో మనము కంపేర్ చేసుకుని ఇది ఈ స్థానాల్లో ఉండడం కొద్దిగా మరింత ఇబ్బంది అని చెప్పి చెప్తున్నాం. ఓకే, రాశ్యాధిపతి ఎలా ఉన్నాడు, నవాంశలో రాహు పొజిషన్ ఏంది, రాశ్యాధిపతి యొక్క పొజిషన్ ఏంది, సో ఓవరాల్ చార్ట్ స్ట్రెంగ్త్ ఎలా ఉంది, సో ఎంత కన్ఫ్యూజన్కి లీడ్ చేస్తాడు అనేది మనం చా ఇండివిజువల్ చార్ట్స్ చూసి చెప్పాలి. ఇది ఓవరాల్గా ఈ ప్లేస్లో ఉంటే ఇబ్బందులు ఉంటాయి అని చెప్పడం అనమాట. చాలా మంది కామెంట్స్లో రాస్తుంటారు, నాకు మీరు చెప్పినట్టు ఇక్కడ ఉన్నాడే కానీ నాకు అలా జరగటం లేదు. సో దానికి ఒక దశ రావాలి, దానికి ఒక పీరియడ్ రావాలి. ఓకే, ఆ పీరియడ్ వచ్చినప్పుడు ఆ కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. సో మీకు ఇప్పటిదాకా జరగనంత మాత్రాన ఫ్యూచర్లో జరగదు అని కాదు, జరగబోతుంది. సో దానికి ఒక టైం రావాలి. అవన్నీ కూడా ఇక్కడ ఏంటంటే నేను ఓవరాల్గా జనరల్గా రాహు ఈ ప్లేసెస్ బాగలేవు అని ఓవరాల్ చార్ట్ స్ట్రెంగ్త్ని బట్టి కూడా రాహుని కంట్రోల్ చేసే కెపాసిటీ కూడా వస్తుంది. సో రాహు మాయ ఒక వెబ్ ఇల్యూషన్ అనమాట. ఓకే, మబ్బులు. సో మనము చూస్తూ ఉంటాము, మనము కార్ డ్రైవింగ్ చేస్తుంటాము, ఉదయాన్నే పూట కార్ డ్రైవింగ్ చేస్తుంటే పొగ మంచు కురుస్తా ఉంటే అవతల ఏముందో తెలియదు, వెనకాల ఎవరున్నారో తెలియదు, ఆ పొగ మంచులో పోతా ఉండాలి. సో ఇదంతా సర్ప్రైజెస్ మనకి. రాహు ఉండే ఏరియా అంతా కూడా సర్ప్రైజెస్, ఏం జరగబోతుందో తెలియదు మీకు. అంతా కూడా ఒక జురాసిక్ పార్క్ మాదిరి ఉంటుంది, ఎక్సైట్మెంట్, థ్రిల్ ఉంటుంది, అట్లనే ఒక కొత్త దారిలో వెళ్ళడం కూడా ఉంటుంది. ఆశ దురాశ అనేది కూడా పుడతా ఉంటుంది. సో దురాశకు లోనవ్వడం కూడా రాహు ఏరియాలోనే ఉంటుంది. కాబట్టి సో అతిగా దురాశకు వెళ్ళకండి, రాహు మాయలో పడబకండి. ఇది నాకు తెలిసినంత వరకు రాహు గురించి. ఇది యూట్యూబ్లో ఈ వీడియో స్ట్రీమ్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్సల్టేషన్, జ్యోతిష కన్సల్టేషన్స్ కోసం లెఫ్ట్ సైడ్ ఉండే లెఫ్ట్ సైడ్ ఉండే నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్కి కాల్ చేయండి.
సో మళ్ళీ మరింత కొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Thank you.